నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీలను మరియు ప్రవాసులను కువైట్ మున్సిపాలిటీ హెచ్చరించింది. కువైట్లో జాతీయ దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఈరోజు జాతీయ దినోత్సవం, కువైట్ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు. వివరాల్లోకి వెళితే కువైట్ మున్సిపాలిటీ ప్రెస్ రిలీజ్ ప్రకారం కువైట్లో ఎవరైనా సరే చెరిగిపోయిన జెండా లేదా అనుచితమైన స్థితిలో ఉన్న జెండా ఉన్నట్లయితే దానిని ఎగరవేయడం అనుమతించబడదని చెప్పేసి, అలాగే జెండాను వాణిజ్య ప్రకటనల కోసం ఉపయోగించకూడదు. ప్రత్యేకమైన సందర్భాలలో మరియు జాతీయ వేడుక సీజన్లలో తప్ప ప్రైవేటు భవనాల పైన జెండాలను ఉంచకూడదు. అంటే ఇళ్లపైన జెండాలను ఉంచకూడదు. ప్రత్యేకమైన సందర్భాలు కానీ జాతీయ దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా ఇళ్లపైన జెండాను ఎగరవేసుకోవచ్చని చెప్పి మున్సిపాలిటీ తెలిపింది. చట్టంలో పేర్కొన్న విధంగా జాతీయ జెండాను మీరు ఎగరవేయాలని చెప్పేసి, ఒకవేళ చట్టాన్ని ఉల్లంఘిస్తే జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుందని చెప్పి కువైట్ మున్సిపాలిటీ హెచ్చరించింది. కువైట్ జాతీయ జెండా యొక్క ప్రతిష్ట మరియు దానికి సంబంధించిన గౌరవాన్ని కాపాడాలని చెప్పేసి, దానిని సంరక్షించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కువైట్ మున్సిపాలిటీ అధికారులు తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్లు కానీ ఎవరైనా కానీ మీ యొక్క కారు మీద కానీ ఏదైనా చినిగిన జెండా కానీ లేకపోతే జెండాను తిప్పివేయడం కానీ ఏదైనా ఉంటే కానీ దయచేసి ఇవన్నీ ముందే చూసుకోండి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.